ఐక్యత, ముస్లిం మైనార్టీల ఐక్యత, ముస్లిం మైనార్టీల ఐక్యత.
ముస్లిం ఐక్య వేదిక వర్ధిల్లాలి, ముస్లిం ఐక్య వేదిక.
అనంతపురం అభ్యర్థి ఎమ్మెల్యేగా, అనంతపురం ఎమ్మెల్యే అభ్యర్థిగా Want justice, we want justice.
టికెట్ కేటాయించాలి.
पहले क्या बात कर लेना कि बोलो।
రాదు. అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ముస్లిం మైనార్టీ బడుగు బలహీన వర్గాల కోసం పోరాటం జరుగుతున్నది. ముస్లిం మైనార్టీలను అణగదొక్కే అనంతపురం నియోజకవర్గంలో రెడ్ల సామాజిక వర్గం, కమ్మ సామాజిక వర్గం గత ముప్పై సంవత్సరాలుగా వాళ్ళదే జరుగుతున్నది. ఏ రోజు ముస్లిం మైనార్టీ వాళ్ళని ప్రోత్సహించిందే లేదు. రెండు వేల పన్నెండులో ఒక్కసారి ముస్లిం మైనార్టీకి టికెట్ ఇచ్చినప్పుడు పెద్దగా ప్రతి ఒక్కరూ ఆమె వెంట ఉన్నా కూడా మాకు గెలిపించే అవకాశం లేకపోయింది. ఎందుకంటే రెడ్ల సామాజిక వర్గంలో మేము ఏమీ చేయలేము. అందుకనే ఇప్పుడు ప్రతి ఒక్కరూ ముస్లిం మైనార్టీ మేమున్నాం మేమున్నాం, అనంతపురం నగరంలో ఒక్క టికెట్ కేటాయిస్తే మేము ముస్లిం మైనార్టీని గెలుచుకుంటామని చెప్పేసి ప్రతి ఒక్క ముస్లిం మైనార్టీ సోదరులు ప్రతి ఒక్కరూ ఏ పార్టీకి ఇస్తే మేము గెలిపించుకుంటామన్నాం. కానీ ఇప్పుడు వైసీపీ పోయింది, నిన్న టీడీపీ కూడా పోయింది, ఇప్పుడు ఉండేదే కాంగ్రెస్. ఒకే ఒక కాంగ్రెస్ పార్టీలో ప్రతి ఒక్కరూ ముస్లిం మైనార్టీ వాళ్ళు ప్రతి ఒక్కరు వచ్చి కాంగ్రెస్ పార్టీకి ఒక టికెట్ ఇస్తే ముస్లిం మైనార్టీ ఎంపీ కానీ ఎమ్మెల్యే కానీ ఒక టికెట్ ఇస్తే వాళ్ళని మేము గెలిపించుకుంటామంటున్నారు. కానీ అదేవిధంగా ఇప్పుడు కూడా ఏం జరుగుతున్నదంటే షర్మిలమ్మ గారు, రఘువీరారెడ్డి గారు అందరూ రెడ్లకి వాళ్ళకే టికెట్ ఇచ్చే మూమెంట్ కనపడుతుంది. అందుకని ప్రతి ఒక్కరు ఇప్పుడు కోరుకుంటుండేది అనంతపురం నగరంలో ముస్లిం మైనార్టీ పెద్ద ఎత్తున ర్యాలీ కూడా చేయబోతుందండి. ముస్లిం మైనార్టీ వాళ్ళకి కంపల్సరీగా ఎమ్మెల్యే టికెట్ కావాలని చెప్పేసి అనంతపురంలో ఒక మైనార్టీ గెలిపించుకుంటామని చెప్పేసి అది ప్రతి ఒక్కరూ ప్రమాణం కానీ చేసే విధంగా మసీదుల్లో ఎక్కడైనా కానీ మేమున్నామనే ధైర్యంగా భరోసా ఇస్తున్నారు. ఇదే ముస్లిం మైనార్టీ కోసం కాంగ్రెస్ పార్టీని ఒకటే అడుగుతున్నాం, ఈరోజు అనంతపురం నియోజకవర్గంలో ఒక టికెట్ కేటాయించాలని చెప్పేసి కోరుకుంటూ ప్రతి ముస్లిం మైనార్టీ అదేవిధంగా ప్రతి ఒక్కరూ కోరుకుంటున్నారు.